వ్యాసుల వారు దేవీ భాగవతం చేస్తూ అంటారు, కాలోహి బలవాన్ కర్త సతతం సుఖదుఃఖయోహో నరాణాం పరతంత్రాణాం పుణ్య పాపానుయోగత అంటాడు. నరుడు పరతంత్రుడు, కాలమును దాటడం ఎవరికీ సాధ్యం కాదు. ఈశ్వర శాసనం ఎలా అయిందో అలాగే నడుస్తుంది. కాబట్టి తప్పించగలిగిన శక్తి కూడా ఎవరి ఎందుంటుంది అంటే భగవంతుని ఎందుంటుంది. అందుకే సనాతన ధర్మము ప్రార్థనని ప్రతిపాదించింది. ప్రార్థన అన్న మాటని మొట్టమొదట ఉపయోగించినది ఎవరు అంటే సనాతన ధర్మమే ఉపయోగించింది. ప్రార్థన నాకు రాదండి, నేనేం చదవనండి అనడానికి ఏమీ ఉండదు. ప్రార్థనగా ఇది చదవండి అని ఏమీ ఉండదు. మీరు బాగా జ్ఞాపకం పెట్టుకోవాలి. ఇది ప్రార్థన అని లోకంలో ఎక్కడా నిర్దేశింపబడదు. ఏది మీ మనసుకి భగవంతుడితో సంభాషించడానికి అనుగుణమవుతుందో అది ప్రార్థన. మీ స్థాయిని బట్టి ప్రార్థన వస్తుంది. ఉదాహరణకి దశమస్కంధంలో భాగవతంలో మాలాకారుడు కృష్ణ పరమాత్మను ఉద్దేశించి ఒక పద్యం చెప్తాడు. ఆ పద్యం ఎందరో మహాత్ములు ఇప్పటికీ కూడా పూజ అయిపోయిన తర్వాత తీర్థప్రసాదాలు తీసుకునేటప్పుడు ఆ పద్యం చెప్పి పుచ్చుకుంటారు. నీపాద కమల సేవయు నీపాదార్చకులతోడి నెయ్యము నితాంతాపార భూతదయయు తాపసమందార నాకు దయసేయగదే. ఒక మనిషి జీవితానికి ఏవి కావాలో అవన్నీ ఒక మాలాకారుడు అడిగాడు భాగవతంలో. ఆయనకేం పాండిత్యం లేదు, పుష్పములు హారములుగా కట్టేవాడు. అటువంటి మాలాకారుడు కృష్ణుణ్ణి అడిగాడు, నీపాద కమల సేవయు, ఎప్పుడూ నీ పాదములను అర్చించగలిగిన బుద్ధి కావాలి. నీ పాదార్చకులతోడి నెయ్యము, నాకు స్నేహం అంటూ ఉంటే భగవద్భక్తులైన వారితోటే ఉండాలి. నితాంతాపార భూతదయయు, నితాంత అపార, ఆ భూతదయ నాకు కావాలి. అది నేను పొందుదామంటే పొందలేను. తాపసమందారా నాకు దయసేయగదే, ఓ తాపసమందారా, తాపసులకు వరములిచ్చేటటువంటి వాడా, నాకు వాటిని ఇప్పించవా అని అడిగాడు. ఇప్పటికీ అందరూ దాన్ని ప్రార్థనగా స్వీకరిస్తారు. ఎవరి యొక్క స్థాయిని బట్టి వాళ్ళు ప్రార్థన చేస్తారు. ప్రార్థన అన్నదానికి ప్రధానంగా ఉండవలసినటువంటి లక్ష్యమేమి అంటే, ఈశ్వరుడు సర్వశక్తి సమన్వితుడు, ఆయన ఆజ్ఞ మేరకి సమస్తము నడుస్తూ ఉంటుంది. అలా నడపగలిగినటువంటి సమర్థుడైనటువంటి పరమేశ్వరుని యొక్క చూపుడు వేలు చూసి భయపడి సూర్యుడు సమయపాలనం చేస్తాడు, చంద్రుడు సమయపాలనం చేస్తాడు, పంచభూతములు ఆయన శాసనాన్ని అనుసరిస్తాయి. లింగపురాణంలో వ్యాసుడు ఒక మాట అంటాడు, సంజీవనం సమస్తస్య జగత సలిలాత్మిక భవ ఇత్యుచ్యతే మూర్తిర్భవస్య పరమాత్మనః అంటూ ఆయన అంటాడు. అసలు ఎక్కడైనా సరే లోకంలో బ్రతికించడం అనేటటువంటి మాట ఎక్కడ ఉంటుంది అంటే నీటి ఎందు ఉంటుంది. ఆ నీరు బ్రతికిస్తుంది. ఆ నీటికి పరమశివుడు ఒక ధర్మాన్ని పెట్టాడు, నువ్వెప్పుడూ క్రిందకే వెళ్ళాలి అని శాసనం చేశాడు. నీరు క్రిందకి వెళ్లకుండా పైకెక్కడం మొదలెట్టింది అనుకోండి, అసలు ఈ సృష్టిలో చాలా ప్రాణులు మిగలవు. నీరు కిందకి వెడుతుంది కాబట్టే మనందరం బతుకుతున్నాం. అపారమైన దాహం వెయ్యగానే నోట్లో నీరు పోసుకుంటే చురుగ్గా కిందకి దిగుతుంది కాబట్టే కడుపుకు అందుతోంది. నీరు కిందకి దిగుతోంది కాబట్టే చెట్ల వేళ్లకంది చెట్లు నిలబడుతున్నాయి. భూమిలోకి దిగుతుంది కాబట్టే భూమి లోపల నిలవ ఉండి మనం నూతిలోంచి తోడుకుని పైకి తెచ్చుకోగలుగుతున్నాం. ఈశ్వరుడు శాసనం చేశాడు, హవ్యం వహతి దేవానాం కవ్యం కవ్యాసినామపి పాకంచ కురుతే వహ్నిః శంకరస్యైవ శాసనాత్ అంటాడు వ్యాసుడు. అగ్ని పైకి లేవాలని, పైకి లేచి ప్రాణులను రక్షించాలని, ఎంత శక్తివంతుడైనా ప్రతి ఇంటిలో వంట చెయ్యాలని శంకరుడి యొక్క శాసనం. వ్యాసుడు చెప్పిన మాట శంకరస్యైవ శాసనాత్. అగ్ని పైకి లేస్తుంది. అగ్ని కిందకి వెళ్ళిపోయింది అనుకోండి, అసలు వంట మనం ఎలా చేసుకుంటాం? వంట చేసుకోలేం, ఇక భూతములు నిలబడవు. నీరు పైకి లేచిందనుకోండి, భూతములు నిలబడవు. నీరు కిందకి వెళ్ళేటట్టు, అగ్ని పైకి లేచేటట్టు పరమేశ్వరుడు శాసనాన్ని విధించాడు కాబట్టి ఈ లోకములో సమస్త ప్రాణులు నిలబడుతున్నాయి. ఇది పరమేశ్వరుని యొక్క సృష్టి యందు ఆయన శాసకత్వం. దయామయుడై పరమేశ్వరుడు ఈ లోకాన్నంతటినీ కూడా నిలబెట్టడానికి వీలైన రీతిలో శాసనం చేశాడు. అందుకే ఎవరు పరమేశ్వరుడు జగన్నియామకుడు అనేటటువంటి పరిపూర్ణమైన భావనతో ఆయనను ఉద్దేశించి ప్రార్థన చేస్తారో వారి పట్ల ఆయన ప్రసన్నుడవుతాడు. అయితే ప్రార్థన యందు ఒక లక్షణం ఎప్పుడూ ఉండాలి. నేను ఏదో తప్పు చేసి ఉండి ఉంటాను, లేకపోతే ఈశ్వరుడు నాకు ఈ ఫలితాన్ని ఇవ్వడు. కాబట్టి ఈశ్వర, నేను అంగీకరిస్తున్నాను తప్పు చేశానని. అజ్ఞానినా మయా దోషాన్ అశేషాన్ విహితాన్ హరే క్షమస్వత్వం క్షమస్వత్వం శేషశైల శిఖామణి. నోటితో చెప్పడం కాదు, ఖచ్చితంగా ఎన్నో లక్షల పాపాలు చేశాను, అవి ఎన్నో చెప్పడం నాకు సాధ్యం కాదు. అశేషాన్ విహితాన్ హరే, వీటన్నిటినీ కూడా క్షమస్వత్వం క్షమస్వత్వం. దూది ఎన్ని కొండలైనా ఒక్క నిప్పు కణిక చాలు కాల్చడానికి. ఈశ్వరా, మీ కారుణ్యము చేత వాటినన్నిటినీ నశింప చెయ్యండని ఎవడు త్రికరణ శుద్ధిగా అడుగుతాడో వాడి పట్ల భగవానుడు ప్రసన్నుడవుతాడు. ప్రసన్నుడైతే ఏం చేస్తాడు అంటే పాము కరవవలసిన వాణ్ణి చీమ చేత కరిపించి కర్మ ఫలితాన్ని తీసేస్తాడు. ఈశ్వరుడికి ఆ శక్తి ఉందా అని అనుమానపడక్కర్లేదు. యావజ్జీవిత కారాగార శిక్ష పొంది కారాగారంలో ఉన్నటువంటి ఒక ఖైదీ యొక్క సత్ప్రవర్తనకి సంతసించినటువంటి ప్రజలెన్నుకున్న ఒక ప్రభుత్వం ఆ ఖైదీ యొక్క శిక్ష తగ్గించి కారాగారంలోంచి విడిచిపెట్టడానికి అధికారాన్ని మనం పెట్టుకున్న వ్యవస్థలోనే పొంది ఉంటే ఈ సమస్త బ్రహ్మాండములను సృష్టించిన పరమేశ్వరుడికి ఆ అధికారం ఉండదని మీరు ఎలా అనుకుంటున్నారు?